శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ రావల రామకృష్ణారెడ్డి గారి రచన దైవానుగ్రహం అనే ఒక చక్కని కథను చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. రంగడు అనే దొంగ తాను దొంగతనానికి పోయినప్పుడల్లా శివాలయంలో దేవుడికి మొక్కుకుని తన పని నిర్విఘ్నంగా కొనసాగితే అది దేవుడి చలవే అనుకునేవాడు. వాడి పనికి ఎన్నడూ విఘ్నం కలగలేదు. కానీ ఒకరోజు రంగడు ఒక ధనికుడి ఇంటికి కన్నం వేస్తూ దొరికిపోయాడు. ధనికుడు వాణ్ణి తన సేవకుల చేత బాగా కొట్టించి వదిలేశాడు. ఆ దెబ్బతో రంగడికి శివుడి మీద నమ్మకం చెడింది. వాడు శివాలయానికి వెళ్ళి, ఓ మాయదేవుడా, నిన్ను నమ్మినందుకు నాకు మంచి శాస్తి జరిగింది అని వెగటుగా అని కోపంగా వచ్చేశాడు. ఆ రోజే ఎవరో సన్యాసి తన శిష్య బృందంతో ఆ ఊరికి వచ్చాడు. ఆ చుట్టుపక్కల ప్రజలందరూ ఆ సన్యాసిని దేవుడిలాగా కొలవసాగారు. రంగడికి ఆ సన్యాసి మీద గురి కుదిరింది. అందుచేత వాడు దొంగతనానికి పోయేటప్పుడు శివాలయానికి వెళ్ళటం మానేసి సన్యాసి వద్దకు వెళ్ళి నమస్కారం చేసి, స్వామి, నేను పోయే పని విజయవంతం చెయ్యి అనేవాడు. అలాగే పో భక్త అనేవాడు సన్యాసి. ఒకరోజు రాత్రి ఆ సన్యాసి పక్క ఊరిలో ఒక షావుకారి గారి ఇంట పూజ నిర్వహిస్తున్నాడని రంగడికి తెలిసింది. సన్యాసి తన శిష్యగణంతో పక్క ఊరికి బయలుదేరక మునిపే రంగడు వెళ్ళి ఆయనకు మొక్కి ఆశీర్వాదం పొందాడు. రంగడు ఆ రాత్రి సన్యాసి పూజ నిర్వహించే షావుకారు ఇంటికే దొంగతనానికి పోవాలని నిశ్చయించాడు. వాడు పొద్దుపోయి షావుకారు ఇంట ప్రవేశించేసరికి అందరూ పడుకుని నిద్రపోతున్నారు. సన్యాసి శిష్యులు దేవుడి గదికి ఎదురుగా పడుకుని ఉన్నారు. గది తలుపులు తెరిచే ఉన్నాయి. రంగడు తిన్నగా దేవుడి గది ప్రవేశించాడు. అంతలో సన్యాసి ఒక మూటతో వాడికి ఎదురై, భక్త, భయపడకు, నువ్వు ఈరోజు ఇక్కడికి వస్తావని నాకు తెలుసు. నేను దివ్యదృష్టితో చూశాను. ఇవి దేవుడికి అలంకరించిన బంగారు నగలు. వీటిని తీసుకుని తొందరగా వెళ్ళిపో అన్నాడు. రంగడి సంతోషానికి హద్దులేదు. వాడు సన్యాసి ఇచ్చిన మూట తీసుకుని ఆయన కాళ్లపై పడి, స్వామి, మీరే నిజమైన దేవుడు అని వచ్చేశాడు. వస్తూ వస్తూ వాడు శివాలయం దగ్గర ఆగి, చూడు, నా దేవుడు నన్ను రక్షించి సహాయం చేశాడు, నువ్వు ఉన్నావు ఎందుకు అని వెటకారంగా అని ఇంటికి వచ్చాడు. మర్నాడు రాత్రి సన్యాసి తన శిష్యులతో సహా వచ్చి రంగడి ఇంటి మీద పడి నగలు కాస్త దోచుకుపోయాడు. తెల్లవారగానే పొరుగురి షావుకారు మనుషులు ఇద్దరు వచ్చి తమ షావుకారు తీసుకురమ్మన్నాడని రంగడిని పట్టుకుపోయారు. రంగడి ప్రాణాలు పిచ్చిపిచ్చిలాడాయి. వాడు దారిలో రాతిదేవుడికి మనసులో దండం పెట్టుకుని, స్వామి, ఈ ఒక్కసారి నన్ను కాచావంటే నేను ఈ వృత్తి మానుకుంటా అనుకున్నాడు. రంగడు షావుకారి ఇంటికి చేరే లోపల సన్యాసి తన నగలతో రాజభటులకు దొరికినట్టు షావుకారుకు వర్తమానం అందింది. రంగడు తప్పించుకున్నాడు. తిరుగుదారిలో వాడు శివాలయం దగ్గర ఆగి, నన్ను రక్షించావు దేవుడా అని మరీ మరీ దండాలు పెట్టుకున్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ శ్రీ గంగిశెట్టి శివకుమార్ గారి రచన పక్షపాతం.
పూర్వం విజయపురాన్ని పాలించిన అమరసింహుడికి ఇద్దరు కొడుకులు. పెద్దవాడు వీరసింహుడు, చిన్నవాడు సూరసింహుడును. అమరసింహుడు మరణించినాక వీరసింహుడు రాజయ్యాడు. సూరసింహుడు అన్న మీద ఎంతో భక్తి విశ్వాసాలు కలిగి రాజ్యపాలనలో కుడిభుజంగా ఉంటూ వచ్చాడు. ఇలా ఉండగా సేనాధిపతి ఆకస్మికంగా మరణించాడు. ఆ పదవిలో తన తమ్ముణ్ణి నియమించాలని వీరసింహుడు అనుకుని తన అభిప్రాయం మంత్రితో చెప్పాడు. సేనాధిపతి నియామకం గురించి మన దేశంలో అనాదిగా ఒక ఆచారం ఉన్నది. యుద్ధ విద్యలలో పోటీలు పెట్టి వాటిలో నెగ్గిన వాణ్ణి సేనాధిపతిగా నియమించాలి. దాన్ని ఉల్లంఘించటానికి లేదు అన్నాడు మంత్రి. వీరసింహుడి గుండెల్లో రాయిపడింది. యుద్ధ విద్యలలో పోటీలు జరిపితే అందులో సూరసింహుడు తప్పక గెలుస్తాడన్న నమ్మకం వీరసింహుడికి లేదు. సూరసింహుడు యుద్ధ విద్యలలో ప్రావీణ్యం కలవాడే కానీ అతన్ని మించిన వాళ్ళు దేశంలో ఉండరని ఎలా నమ్మటం? ఆచారానికి భంగం కలగకుండా తన తమ్ముణ్ణి సేనాధిపతి చేయటం ఎలాగో వీరసింహుడికి తెలియలేదు. ప్రభు, ఇది చాలా స్వల్ప విషయం. పోటీలు జరపండి, సూరసింహుడు వాటిలో తప్పక గెలుస్తాడు అని మంత్రి అన్నాడు. చేసేది లేక వీరసింహుడు పోటీలు జరపటానికి అంగీకరించాడు. సేనాధిపతి పదవికి యుద్ధ విద్యలలో పోటీలు జరుగుతాయని, యువకులు ఎవరైనా పాల్గొనవచ్చునని దండోరా వేశారు. విజయపురంలో సుధన్వుడు అనే యువకుడు యుద్ధ విద్యలన్నింటా ఆరితేరినవాడు. అతను పోటీలో పాల్గొంటున్నాడని తెలిసి అతని మీద ఓడిపోయిన వారు అనేక మంది పోటీలో పాల్గొనలేదు. సుధన్వుడు మిగిలిన పోటీదారులనందరినీ ఓడించి సూరసింహుడితో పోటీకి నిలబడ్డాడు. మొదటి రోజు ఇద్దరికీ మల్లయుద్ధం జరిగింది. అందులో ఎవరు గెలిచినది నిర్ణయించటం ఎవరికీ సాధ్యం కాలేదు. రెండో రోజు విలువిద్యా ప్రదర్శన. అందులో సుధన్వుడు సూరసింహుణ్ణి అవలీలగా మించాడు. అది చూసి వీరసింహుడు కుంగిపోయాడు. కానీ మంత్రి అతనికి ధైర్యం చెబుతూ, ప్రభు, మీరేమీ అధైర్యపడకండి, రేపటి పోటీలో విజయం తప్పక సూరసింహుడిదే అన్నాడు నమ్మకంగా. చివరి రోజు కత్తి యుద్ధంలో పోటీ జరిగింది. యుద్ధం మంచి పట్టులో ఉండగా సుధన్వుడి కత్తి కాస్త విరిగిపోయింది. సూరసింహుడు గెలిచాడు. తనకు అన్యాయం జరిగిందని సుధన్వుడు గ్రహించాడు. న్యాయబుద్ధి గల వీరసింహుడు తనకు జరిగిన అన్యాయాన్ని సరిచేస్తాడన్న నమ్మకంతో సుధన్వుడు అతని కేసి చూశాడు. కానీ వీరసింహుడు తన తమ్ముడు నెగ్గాడని, అతనికే సేనాధిపతి పదవి ఇయ్యవచ్చునని ఆనందంలో మైమరచి ఉన్నాడు. మంత్రి అయినా తనకు అన్యాయం జరిగినట్లు గుర్తిస్తాడేమోనని సుధన్వుడు మంత్రికేసి చూశాడు. మంత్రి తత్తరపడి తన చూపులు మరల్చుకున్నాడు. ఇక తనకు ప్రజలే న్యాయం చేకూర్చుతారన్న ఆశతో సుధన్వుడు ప్రేక్షకుల కేసి చూశాడు. తమ రాజుగారి తమ్ముడు విజయాన్ని తమ విజయంగానే భావించి జయ జయధ్వానాలు చేస్తున్నారు ప్రజలు. సుధన్వుడికి న్యాయమే జరిగిందో అన్యాయమే జరిగిందో వాళ్లకు పట్టలేదు. సుధన్వుడు పరిస్థితి అర్థం చేసుకుని ఇంటి ముఖం పట్టాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరొక చిన్న కథ వరపరీక్ష. ఈ కథను శ్రీ ఎం మనోహర రెడ్డి గారు రచించారు.
అతిలోక సుందరి అయిన అవంతి రాజకుమార్తెకు భర్తను నిర్ణయించటానికి ఒక పరీక్ష పెట్టారు. అందుకు ఆహ్వానం 3 దేశాల రాజకుమారులకే పంపబడింది. అవంతిరాజు ముగ్గురిని ఒక కుక్కల దొడ్డి వద్దకు తీసుకుపోయి, ఈ కుక్కలన్నీ వరపరీక్షలో ఓడిపోయిన రాజకుమారులు. పరీక్ష ఏమంటే తూర్పున ఉన్న కొండలోని గుహలోకి ప్రవేశించి తిరిగి రావాలి అన్నాడు. ఈ మాట వింటూనే ముగ్గురిలో ఒకడు విరమించుకుని ఇంటి దారి పట్టాడు. మిగిలిన ఇద్దరు కొండకేసి బయలుదేరారు. వాళ్ళు గుహను సమీపించబోతూ ఉండగా గుహలో కుక్క మొరగటం వినిపించింది. ఇద్దరిలో ఒకడు తన గుర్రాన్ని వెనక్కి తిప్పి వెళ్ళిపోయాడు. మిగిలిన రాజకుమారుడు సాహసంతో గుహ ప్రవేశించాడు. అక్కడ రాజకుమార్తె అతన్ని ఆహ్వానించి అతని మెడలో వరమాల వేసింది. కథ సమాప్తం.